ఏంటి సార్ సక్సెస్ సీక్రెట్ ఏంటి?
అంటే సక్సెస్ అంటే నా సక్సెస్ కాదు, మా స్టాఫ్ రెండు వందల యాభై మంది స్టాఫ్ ఉంటారు. అలాగే దగ్గర దగ్గర పదిహేను వందల నుంచి రెండు వందల మంది, రెండు వేల మంది.
కానీ చాలామంది ఏం చెప్తారంటే డే వన్ నుంచి ఏం జరిగిందో చెప్తారు. మీరు మీ స్టాఫ్ని కలుపుకొని చెప్తున్నారు ఇక్కడ.
అంటే వాళ్ళందరూ కష్టపడితేనే కదా మనం ఇలా ఉంటాం.
Yes sir.
వాళ్ళందరూ అపరిమితంగా కష్టపడి బట్టి మనం ఈ స్టేజ్లో ఉన్నాం.
సార్ ఇప్పుడు అమరావతిలో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. రేట్లు పెంచారు, రేట్లు దగ్గర దిగి రావటం లేదు, కోర్ క్యాపిటల్ ఎంత రేట్లు ఉన్నాయి అంత రేట్లు ఉన్నాయి అంటున్నారు. నేను అడిగే ప్రశ్న స్ట్రైట్ ఏంటంటే అమరావతి నుంచి ఎన్ని కిలోమీటర్ల పరిధిలో మనం ఇన్వెస్ట్ చేస్తే మంచి అప్రిషియేషన్ వస్తుందంటే మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు అమరావతి నుంచి వచ్చేటప్పటికి అన్లిమిటెడ్ అండి, ఎన్ని కిలోమీటర్లు అంటానికి లేదు. సపోజ్ పాతి కిలోమీటర్ల రేట్లో రేంజ్లో ఒక రేట్ ఉంది, యాభై కిలోమీటర్ల రేంజ్లో ఒక రేట్ ఉంది. అమరావతి నుంచి నేను మీకు ఇందాక చెప్పింది కూడా అదే. ఓఆర్ఆర్ వచ్చేటప్పటికి అమరావతికి మినిమంలో మినిమమ్ ముప్పై కిలోమీటర్లు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఓఆర్ఆర్ ఉందండి. ఓఆర్ఆర్ నుంచి మళ్ళీ పదిహేను కిలోమీటర్లు వెళ్ళొచ్చు. అంటే యాభై కిలోమీటర్లు దగ్గర దగ్గర వెళ్ళినా సరే మీకు అందుబాటులో ఉన్న స్థలాలు ఓఆర్ఆర్కి చేర్చి, హైదరాబాద్ ఓఆర్ఆర్కి చేర్చి ఎక్కడా కూడా గజం పదిహేను ఇరవై వేలలో ఎక్కడా లేవు, ఉండవు, ఇంకా ఎక్కువ రేట్లే. ఇక్కడ మీకు విజయవాడ ఓఆర్ఆర్కి వచ్చినప్పటికి మీకు ఓఆర్ఆర్కి దగ్గరికి వెళ్ళకుండానే ఇన్నర్ రింగ్ రోడ్కి లేకపోతే నేషనల్ హైవే ఈస్ట్ బైపాస్కి వెస్ట్ బైపాస్కి మధ్యలోనే ఇరవై పాతిక వేలలో ఇంకా తక్కువలో కూడా బోలెడు చోట్ల దొరుకుతున్నాయి.
మీరు ఈ ప్రాజెక్ట్ చేపట్టినప్పుడు ఈ చుట్టుపక్కల ఏం లేవు.
అవునండి అవునండి,
I think అదే అనుకుంటా. ఈ ఫ్లైఓవర్ కూడా లేదు.
ఆ ఫ్లైఓవర్ ఉందండి, ఫ్లైఓవర్ ఉంది.
ఫ్లైఓవర్ ఉంది.
మేము ఇది ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది అంతే.
Two and half year అంటే అంతకుముందు ఎప్పుడో ల్యాండ్ పర్చేజ్ చేసి ఉంటారు కదా, డెవలప్మెంట్ తీసుకున్నారు.
టూ అండ్ హాఫ్ కాదు కాదు, ఇది డెవలప్మెంట్ ల్యాండ్ అండి, రైతుల నుంచి జేడీ అనమాట.
ఓకే, ఇప్పుడు ఈ లొకేషన్ ఎలా ఉంది సార్?
అంటే అప్పటికి ఇప్పటికి ఆటోమేటిక్గా మేము ఇది ఎకరం కొనేట ఎకరం డెవలప్మెంట్కి తీసుకునేటప్పుడు ఇక్కడ ఎకరం కాస్ట్ రెండున్నర కోట్లు మూడు కోట్లు అండి అప్పుడు.
అప్పుడే.
కానీ ఇవాళ వచ్చినప్పటికి ఎకరం పది కోట్లు పన్నెండు కోట్లు అయింది.
ఓకే,
అంటే ఇక్కడ ఏంటంటే విజయవాడకు వచ్చినప్పటికి వాటర్ అండి, బ్రహ్మాండమైన వాటర్ ఉన్న ఏరియాలు ఎక్కువ. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ వచ్చినప్పటికి ముప్పై నలభై అడుగుల్లోనే మంచి వాటర్ ఉంది, అరవై అడుగులు వెళ్తే మంచి వాటర్ ఉంది. మీకు హైదరాబాద్లోకి వాటర్ లెక్కేసుకుంటే ఈ వాటర్ వచ్చినప్పటికి ఈ కృష్ణానది చుట్టుపక్కల ఉన్న ఏరియాల్లో కానీ లేకపోతే చుట్టుపక్కల ఉన్న చెరువులు కానీ చాలా చెరువులు ఉంటాయి. ఆ చెరువులో నీళ్ళన్నీ ఫుల్ అయిపోవటం వల్ల ఏంటంటే వాటర్ గ్రౌండ్ వాటర్ చాలా ఎక్కువ ఏరియా ఉంటుందండి. కొన్ని కొన్ని చోట్ల తప్పితే మిగిలిన వాటర్ ఉన్న ఏరియా అంతా కూడా మంచి వాటర్ వచ్చే ఏరియాలో ఉంది. అలాగే మీకు ఒక నాలుగు అంగుళాలు మోటార్ వాటర్ కావాలంటే మినిమం సెవెన్ హెచ్పి మోటార్ అయితే నాలుగు అంగుళాలు ఫుల్గా పోస్తుందండి. అంటే పవర్ ఎఫిషియన్సీ కూడా చాలా తక్కువ ఉంటుంది. మీకు హైదరాబాద్తో లెక్కేసుకుంటే హైదరాబాద్లో మీకు డబల్ లిఫ్ట్ కూడా కొన్ని చోట్ల జరుగుతుంది వాటర్, దాన్ని బట్టి లెక్కేసుకుంటే. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చి సిఆర్డిఏ లెవెల్లో కానీ ఖచ్చితంగా రెయిన్ వాటర్ పిట్స్ కానీ లేకపోతే సివేజ్ ట్రీట్మెంట్ ప్లాన్ ఖచ్చితంగా అమలు చేస్తున్నారు. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈ దగ్గర చుట్టుపక్కలలోనే మాకు ముప్పై ఆరు కోట్లు మొన్నే దీనికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి సంబంధించి యూజీడీకి సంబంధించి శాంక్షన్ అయింది, గుణదల నుంచి తీసుకెళ్ళి సింగనగర్ ఎస్టీపీ కలిపి చేయడానికి. అలాగే గవర్నమెంట్ చేసే డెవలప్మెంట్ చేస్తుంది, మేము చేసే డెవలప్మెంట్స్ అంటే రామవరప్పాడు రింగ్ నుంచి ఈ ఈ చివరి వరకు ఉన్న ఏదైతే ఉందో అప్పుడు కమిషనర్ గారిని మేము కలిసి, సార్ ఇలా ఇలాగా మాకు అంతా చేశారు, మా ఏరియా ఒకటే వదిలేశారు, ఇన్నర్ రింగ్ రోడ్డు కొద్దిగా అది అది ఎంత చెత్త చెదారం పడి ఉంటుంది, కొద్దిగా మీరు ఏదైనా డెవలప్ చేసి పెట్టండి సార్ అంటే, ఆయన రాజుగారు మా దగ్గర ఫండ్స్ లేవు, మీరు డెవలప్మెంట్ డెవలప్ మీరు చేసుకుంటానంటే కనుక నేను మీకు యాక్సెప్టెన్స్ ఇస్తానంటే, పాపం సార్ చెప్పిన దాని మీద మేము ఏంటంటే యాక్సెప్టెన్స్ తీసుకుని మేము డెవలప్ చేయడం జరిగిందండి.
Okay.
అది ఆ కాస్త లెక్కే దగ్గర దగ్గర మాకు ముప్పై ఐదు లక్షలు అయిందండి. కానీ ఇవాటికి కూడా ఆ గ్రీనరీ చూస్తూ ఉంటే కొనుక్కునే కస్టమర్కి ఆహ్లాదకరంగా ఉంటాం, చెత్త చెదారం లేకుండా ఉంటాం.
Yes
ఆటోమేటిక్గా ఏంటంటే ఏరియా వాల్యూ పెరగడానికి అవకాశం వచ్చింది.
yes
దానివల్ల మేము కూడా లబ్ధి పొందడం జరిగిందండి.
yes
అందుకని ఏంటంటే గ్రీనరీ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి మేము అందరికి కూడా చెప్తూ ఉంటాం. అలాగే అంటే మనకి మెయిన్ ఏంటంటే ఆక్సిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత గ్రీనరీ డెవలప్ చేస్తే మనకు అంత ఆక్సిజన్ ఇంప్రూవ్ అవుతుంది కదా అని ఒక ఉద్దేశం అండి.
అంత మొత్తానికి ఇప్పుడైతే అమరావతి చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏ విధంగా జరగబోతున్నాయి ఏంటని మనం మాట్లాడుకున్నాం.
అవును.
చాలామంది ఎన్ఆర్ఐలు కావచ్చు ఇప్పుడు అమరావతిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారు. ఇంకొక డౌట్ కూడా అడుగుతున్నారు, ప్లాట్ కొనాలా, ఇల్లు కొనాలా, విల్లా కొనాలా అని చెప్పి కూడా చాలామందికి కొన్ని ఉన్నాయి అనుమానాలు అయితే ఉన్నాయి. సో మీరు అయితే దేనికి సజెషన్ చేస్తారు సార్?
అంటే ఇప్పుడు వెంటనే వచ్చి ఎన్ఆర్ఐ అద్దెకివ్వటానికి కానీ అద్దెకిచ్చి టైంలో కొందాం అనుకుంటే ఒకటి విల్లా అంటే విల్లా కూడా ఇప్పుడు మాకు ఇక్కడ సెవెంటీ ఫైవ్ థౌజండ్ నుంచి రెంట్లు ఉన్నాయి starting.
ఓ seventy five thousand
Minimum seventy five thousand rent, one point five నుంచి మ్యాక్సిమం రెంట్ ఉంది. విల్లాకు కూడా మంచి రెంట్లు ఉన్నాయి. అందుబాటులో లేవు విల్లాలు, ఒక రకంగా చెప్పాలంటే అందుబాటులో అంటే I mean ఖాళీ లేవు, విల్లాలు దొరకట్లేదు ఇక్కడ.
ఖాళీ ఎస్,
యాక్చువల్గా మాకు ఇక్కడ మా దగ్గర విల్లాలకి పది మంది రెడీగా ఉన్నారు, కానీ రెండు విల్లాలు అవి ఉన్నాయి. పది మంది విల్లాలకి ఎవరు ముందు వస్తే వాళ్ళకి అని చెప్పేసి వాళ్ళు ఇద్దామని చూస్తున్నారు.
పది మందిలో ఇద్దరికే ఉన్నాయి.
ఇద్దరికే ఉన్నాయి, ఇద్దరికి ఆల్రెడీ బుక్ అయింది. ఆల్రెడీ ఈ మధ్య లేటెస్ట్గా నాగబాబు గారు కూడా ఒక విల్లా అడిగారు, ఇందులో తీసుకుంటున్నారు అనుకోండి.
Yes sir yes sir
అలాగే ఇప్పుడు నందమూరి మోహన్ కృష్ణ గారు ఒక విల్లా తీసుకున్నారండి.
yes sir
అలాగే కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, అలాగే హైకోర్టు జడ్జెస్ ఉన్నారు. వీరందరూ ఇందులో ఉండటం జరుగుతుంది. కొద్దిగా సుపీరియర్గా మేము తయారు చేయడంతో పాటు ఇదనే కాదు, యాక్చువల్గా క్యాపిటల్ దగ్గరనే కాదు, అంటే అంటే కొంతమందికి గవర్నమెంట్ బ్యాంకు లోన్ పెట్టి తీసుకుని ఎక్కువ పెద్ద ప్రాజెక్ట్ తీసుకుందాం అనుకున్న వాళ్ళకి ఒకలా ఉంటుందండి. అలాగే లేదు మినిమం బడ్జెట్ పెట్టి తీసుకుందాం అనుకున్న వాళ్ళకి గజం పదిహేను వేలు ఇరవై వేలు పాతిక వేల లోపల ఏదైనా రెండు వందల గజాలు కొని పెట్టుకుందాం అని ఒకలా ఉంటుంది. అంటే కస్టమర్ టేస్ట్ని బట్టి అన్నింటికీ అనుకూలం అండి. లేఅవుట్లకనే కాదు, విల్లాస్కనే కాదు, అపార్ట్మెంట్లకనే కాదు, ఏదైనా కస్టమర్ యొక్క స్కోప్ని బట్టి. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఫ్లాట్లు అయితే ఎక్కడ అపార్ట్మెంట్ ఫ్లాట్లు కానీ విల్లాలు కానీ ఎక్కడ ఖాళీ లేవండి, ఈవెన్ కేసరపల్లితో సహా.
okay. సో డిమాండ్ ఏ విధంగా ఉంది ఇక్కడే క్లారిటీగా అర్థమవుతుంది మనకి.
డిమాండ్ మంచి క్లా డిమాండ్ బ్రహ్మాండమైన డిమాండ్ ఉందండి. అంటే అలాగని చెప్పేసి అందరూ అనుకున్నట్టుగా రేట్లు పెంచేశారు రేట్లు పెంచేశారు అన్న మాట ఉత్తిదండి. రేట్లు పెంచేది గవర్నమెంట్ మారాక మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఇక్కడ అంటే అగ్రికల్చర్ ల్యాండ్లు అయితే బాగా పెరిగింది తప్ప అపార్ట్మెంట్ ఫ్లాట్లు కానీ విల్లాస్ కానీ మ్యాక్సిమంలో మ్యాక్సిమం టెన్ టు ట్వంటీ పర్సెంటే పెరిగింది, అంతకుమించి పెరగవు.
Okay sir.
అంటే ఎందుకు పెరగదు అంటే కన్స్ట్రక్షన్ కాస్ట్ ఓ పెరిగిపోతుంది కదండి. సైట్ కాస్ట్ పెరిగితే కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరుగుతుంది. పాత ప్రాజెక్టులు ఇప్పుడు కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ అయ్యేటప్పటికి ఏంటంటే సైట్ కాస్ట్ పెరిగిపోవడం వల్ల ఆటోమేటిక్గా కొత్త ప్రాజెక్టులు వచ్చేటప్పటికి కొద్ది కాస్ట్ పెరగడానికి అవకాశం ఉంది.
ఓకే.
అది కూడా మీకు ఓ భారీగా పెరిగిపోవడానికి అవకాశం లేదండి. బోల్డ్ అంత సైట్ అందుబాటులో ఉంది. అలాగే మాకు కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి సంబంధించి ఒక జీవో ఒకటి ఆల్రెడీ రెండు మూడు రోజుల్లో రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉంది. దాంట్లో బోల్డ్ అండ్ రిలాక్సేషన్ అవ్వడానికి గవర్నమెంట్ ప్రిపేర్ చేసింది. అలాగే శాండ్ ఫ్రీగా వస్తుంది మాకు. ఇవాళ కూడా మంగళగిరిలో అయితే ప పదిహేను వందలకి పదహారు వందలకి ఒక ట్రాక్టర్. ఐదు
కానీ దీని మీద కూడా రకరకాల రకరకాల దుష్ప్రచారాలు జరుగుతూనే ఉన్నాయి.
లేదండి, చిన్న టె కాదు కాదు చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్.
మీరు ఒక పెద్ద బిల్డర్, ఓకే, వాస్తవాలు మీ దగ్గరే ఉంటాయి
అవునండి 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 ఎస్ అండి, నేను చెప్తాను. యాక్చువల్గా ఏంటంటే ఇది పబ్లిక్ చేరటం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఇప్పుడు మాకు ఇదివరకు ఇక్కడెక్కడ ర్యాంపులు ఓపెన్ అవునప్పుడు ఎక్కడో జగ్గాపేట నుంచి రావాల్సి వచ్చేది.
సార్.
జగ్గాపేట నుంచి రావాల్సి రావడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ పెరిగింది అంతే. లాంగ్ కదండి, దగ్గర దగ్గర యాభై అరవై కిలోమీటర్ల దూరం నుంచి రావడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ పెరిగింది.
అవును,
అలాగే ఇప్పుడు ఇక్కడ మాకు పక్కనున్న రొయ్యూరు లేకపోతే ఈ ర్యాంపుల నుంచి వస్తుందండి, ఇప్పుడు చాలా తక్కువగా వస్తుంది. అంటే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అరౌండ్ కొద్దిగా పెరగటం వల్ల అరౌండ్ ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు నాలుగు వందల రూపాయలకి మాకు శాండ్ ఇస్తున్నారు, మూడు వందల యాభైకి కూడా ఇస్తున్నారు. అలాగే మంగళగిరిలో వచ్చినప్పటికి ఆల్రెడీ మూడు వందలకి మూడు వందల యాభైకి అది ఆల్రెడీ దగ్గర దగ్గర నెలల నుంచి మేము తీసుకుంటున్నాం ఆల్రెడీ. శాండ్ రేట్లు అంతకన్నా ఇబ్బంది ఏమి లేదండి. అది శాండ్ రేట్లు శాండ్ రేట్లు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఇబ్బంది లేదు.
అలాగే అన్ని రకాలు. ఇంకా గ్రావెల్ ఒకటే కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది, అది కూడా ఇంచుమించు మూడు నాలుగు రోజుల్లో క్లియర్ చేస్తానని చెప్పడం జరిగింది. గ్రావెల్ కూడా ఏంటంటే కొన్ని అనుమతులు ఇవ్వడానికి కొంత గవర్నమెంట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఏదో ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఏదో రావడం గురించి ఏదో ఆగారన్నట్టు తెలిసింది, అది కూడా ఇస్తారండి. ఏ రకమైన సమస్య లేదు సార్.
బయట జరుగుతున్నంత ఒక దుష్ప్రచారం అనుకోవచ్చా?
అంతే అంతే, అసలు ఏ రకమైన ఇబ్బందులు లేవు. గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ వితిన్ ఎక్కడి నుంచి చిన్న ప్రాబ్లం ఉన్నా సరే వితిన్ అంటే మనం మేము మాకు మెయిన్ సిఆర్డి ఆఫీస్ మెయిన్ అండి. సిఆర్డి ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఇది వరకు వచ్చేటప్పటికి ల్యాండ్ కన్వర్షన్ మేము ఐదు కన్వర్షన్లు పెండింగ్ పెట్టుకొచ్చున్నాం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. ఐదులో మూడు ఆల్రెడీ అయిపోయినాయి, కానీ రెండాటికి మేము ఏదో సబ్మిషన్ ఏదో చేయాలి, ఫీజు ఏదో కట్టాలి, ఒక అనుమానం. అలాగే ప్రతి వారం కూడా ఇదివరకు కమిటీ వచ్చినప్పటికి ఐదు నెలలకు ఆరు నెలలకు కానీ పెట్టేవారు కదా మీటింగ్ సిఆర్డీలో. ఇప్పుడు కమిటీ మీటింగ్ వచ్చినప్పటికి within one week committee meeting పెడుతున్నారు. అంటే మనం ఇవాళ సిఎల్యూ పెడితే ఇదివరకు రెండు మూడు సంవత్సరాలు బట్టి సిఎల్యూ ఫైల్ ఇవాళ నలభై రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. అంత అప్పుడు హైదరాబాద్లో కూడా ఏడెనిమిది నెలల లోపల అవ్వదండి అసలు.
ఓ
కానీ ఇవాళ ఏపీలో వచ్చేటప్పటికి సిఆర్డీఏ పరిధిలో వచ్చేటప్పటికి డిటిసిపిలో కూడా అలాగే ఉందనుకోండి, సిఆర్డీఏ పరిధిలో వచ్చేటప్పటికి ప్రతి వన్ వీక్ మీటింగ్ నాకు తెలుసుగా maximum maximum forty days fifty డేస్లో సిఎల్యూ కంప్లీట్ అవుతుంది.
అంటే మీరు ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నందరూ హ్యాపీగా ఉన్నారు.
చాలా హ్యాపీ అండి. నేననే కాదు, కన్స్ట్రక్షన్ ఫీల్డే కాదు, ఈవెన్.
నేను కొనుక్కున్న కస్టమర్లు కానీ, మాకు ఇచ్చే రైతులు కానీ, రైతులకి ఏంటంటే రేటు పెరిగింది, ఆదాయం పెరిగింది.
ఓవరాల్గా.
అలాగే కస్టమర్కి, కొనుక్కున్న కస్టమర్కి ఫ్లాట్ వాల్యూ పెరిగింది. మా దగ్గర పదిహేను వేలకి ఏదైతే కొనుక్కున్నారో ఇరవై వేలు పాతిక వేలు అయింది. అలాగే మేము మేము ఏదైతే ఉందో అలాగే మాకు సంబంధించిన suppliers, material suppliers, contractors almost all అందరూ హ్యాపీ అండి. అలాగే ఈ డబ్బులు ఏదో రకంగా పబ్లిక్ చేతిలోకి వచ్చి పబ్లిక్ చేతిలోంచి మళ్ళీ మార్కెట్లోకి వెళ్తూ ఉంటాయి. దానివల్ల కూడా మీకు మార్కెట్లో షాపులు కానీ అవి కానీ ఇవి కానీ మీరు చూసే ఉంటారు. ఇదివరకు ట్రాఫిక్కి ఇప్పుడు ట్రాఫిక్కి దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ డిఫరెన్స్ వచ్చింది విజయవాడ మార్కెట్ వచ్చినప్పుడు, విజయవాడ గుంటూరు.
అవును అవును అవును.
అలాగే దీని లింకు ఆటోమేటిక్గా ఏంటంటే మీకు స్టేట్ అంతా కలుస్తుందండి. కారణం ఏంటంటే ఇప్పుడు మీకు రైతులకు చూడండి, ఇవాళ రైస్ పడితే పట్టిన నాలుగైదు గంటల్లో కూడా రైతు అకౌంట్లో డబ్బులు పడుతున్నాయండి. ఇదివరకు కమిషన్ దారికి ఇద్దామని ఇచ్చేవాడు తప్ప ఎప్పుడు బయట వాళ్ళకి ఇచ్చేవారు కాదు, గవర్నమెంట్కి ఇచ్చేవారు కాదు. ఇప్పుడు అందరూ గవర్నమెంట్కి ఇస్తున్నారండి.